హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే యథార్థ భగవద్గీత బుక్ ఎలా ఆర్డర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూద్దాము. మీరు గూగుల్ ఓపెన్ చేసి యథార్థ గీత అని అయితే టైప్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఆర్డర్ ఫ్రీ బుక్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఆ తర్వాత మనకు ఈ విధంగా అయితే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ అయితే డైలీ కొన్ని బుక్స్ మాత్రమే లిమిటెడ్గా ఫ్రీ బుక్స్ అయితే ఆర్డర్స్ ఇస్తుంటారు. నాకు ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు అయితే ఇలా ఆర్డర్ అవ్వలేదు. తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ డే మళ్ళీ ట్రై చేసినప్పుడు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది మనకి. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్లో ఆర్డర్ ఏ ఫ్రీ బుక్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క ఫుల్ నేమ్ అయితే ఎంటర్ చేయండి. ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ రెండు అడుగుతున్నారు ఇక్కడ. సో ఈ విధంగా అయితే మీరు ఎంటర్ చేసుకోండి. ఆ తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ని ఇచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈమెయిల్ ఐడి కూడా అడుగుతున్నారు. ఈమెయిల్ ఐడి కూడా ఇక్కడైతే మీరు ఎంటర్ చేయండి. మీరు ప్రజెంట్ ఉంటున్న అడ్రస్, బుక్ ఆర్డర్ వచ్చినా కానీ మీరు తీసుకునేలాగా ఉన్న అడ్రస్ అయితే ఫుల్ అడ్రస్ ఇవ్వండి. House number, land mark, near by ఏముంటే అవి ఇవ్వండి. ఈ బుక్ అయితే మనకు పోస్టల్ సర్వీస్ ద్వారా అయితే వస్తుందన్నమాట. మీరు ఫుల్ అడ్రస్ ఇస్తే ఈజీగా మీ దగ్గరికి అయితే వస్తుంది. తర్వాత ఇక్కడ సిటీ ఇచ్చేసేయండి. మీరు ఏ సిటీలో ఉంటారో ఆ సిటీ నేమ్ ఇచ్చేసేయండి. తర్వాత పిన్ కోడ్, అదేవిధంగా స్టేట్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కంట్రీ అనేది డిఫాల్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ మీరు సెలెక్ట్ లాంగ్వేజ్ ఉంది కదా, లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ లాంగ్వేజ్లో ఈ యొక్క గీత బుక్ కావాలనుకుంటున్నారో ఆ లాంగ్వేజ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ క్వాంటిటీ అయితే ఒకటే వస్తుంది. కామెంట్ బాక్స్లో మీరు ఏమైనా సజెషన్స్ అంటే ఇంకేమైనా యాడ్ చేయాలి, ఏదైనా చెప్పాలనుకుంటే ఇందులో రాసి ఆర్డర్ నవ్వు అనేసేయండి. ఆ తర్వాత మన మొబైల్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై అనాలి. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై అన్న తర్వాత మనకు ఆర్డర్ అయితే ఓకే అవుతుంది. చూడండి, అక్కడ thank you for your order అని వచ్చేసింది. అక్కడ ఓకే క్లిక్ చేయండి.
ఓకే క్లిక్ చేసిన తర్వాత మనకైతే 10 రోజులు 15 రోజుల తర్వాత ఈ విధంగా బుక్ అయితే ఇండియన్ పోస్టల్ సర్వీస్ ద్వారా మనకు వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకు 10 డేస్ తర్వాత భగవద్గీత యథార్థ భగవద్గీత బుక్ అయితే పోస్ట్లో రావడం జరిగింది. శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి రోజే మనకైతే ఈ బుక్ రావడం జరిగింది. అయితే వీడియో చేయలేకపోయాను. సో అందుకే ఈరోజు అయితే ఈ బుక్ అయితే ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. సో ఓపెన్ చేశాము చూడండి, సీల్ ప్యాక్ ఇది. ఇక్కడ చూడొచ్చు మనం, స్వామి అడగడానంద అని అయితే పేరుంది ఇక్కడ. కవర్ అయితే ఓపెన్ చేశాను. ఇప్పుడు మనం యథార్థ గీత ఓపెన్ చేసి చూద్దాం బుక్. ఇక్కడైతే స్టార్టింగ్లో గ్రంథ రచయిత గురించి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ట్రస్ట్ కార్యాలయం అడ్రస్ కూడా ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. బుక్ అయితే మంచి క్వాలిటీతో కలర్ఫుల్గా అయితే ఇచ్చారు. క్వాలిటీ విషయంలో ఇక్కడైతే స్వామీజీ కూర్చున్నారు, మనం చూడొచ్చు. సో టోటల్గా బుక్ అయితే చూడొచ్చు, మీడియం సైజులో వచ్చినా కానీ ఫుల్ క్లారిటీతో అయితే ఇచ్చారన్నమాట. ఇక్కడ చూడొచ్చు శ్లోకము మరియు దాని యొక్క అర్థము అయితే సంక్షిప్తంగా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరికైనా ఈ యొక్క యథార్థ గీత బుక్ కావాలి అనుకో యథార్థ గీత వెబ్సైట్లోకి వెళ్ళి ఫ్రీ బుక్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి ఫ్రీ బుక్ ఉందని అయితే చాలా మందికి తెలియదు. సో తెలియని వాళ్ళకి ఈ యొక్క ఫ్రీ బుక్ ఆర్డర్ పెట్టుకునే విధంగా ఈ యొక్క వీడియోనైతే ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్.